హాయ్ అండి, ఈరోజు నేను velaga Pandu pachadi చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక velaga Pandu తీసుకున్నాను. ఇది చాలా హెల్దీ అండి, షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి అయితే చాలా మంచిది. ఇది టేస్ట్ అయితే చాలా పుల్లగా ఉంటుందండి. ఇందులో పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి కూడా వాడుకోవాలి. ఇప్పుడు దీన్ని కత్తితో కూడా కట్ చేయడం రాదండి, చాలా గట్టిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు రాయి తీసుకుని కొట్టి చేసుకుందాం. ఎలా గుజ్జు ఎలా తీయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇది కత్తితో అయితే రాదండి, ఈ విధంగా చేయాలి. ఇప్పుడు వెలగపండు చేసినప్పుడు పచ్చికాయ తీసుకోవద్దు, ఈ విధంగా పండు తీసుకోవాలి. పండు చూడండి మెత్తగా ఎట్లా ఉందో, స్పూన్ కట్టుతుంది. ఇది పండు, పండ్లే అమ్ముతారండి, పచ్చికాయలు అమ్మరు. ఈ విధంగా స్పూన్తో తీసుకోవాలి. చూసారు కదా ఎంత వచ్చిందో ఇట్లా. ఇది కటింగ్ రాదు కదా, అందుకోసమని స్పూన్ పెట్టి
స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని మెంతులు వేసుకున్నాను. మెంతులు వేగిపోయినాయి. జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసుకుంటున్నాను ఒక్కొక్క స్పూన్ చొప్పున. అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి, అవి కూడా వేసుకున్నాను.
ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఇంకా
సగం పచ్చిమిర్చి ఇంకా సగం ఎండుమిర్చి వేసుకోవాలి. రెండిటి కాంబినేషన్లో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేగుతుండగా నువ్వులు వేసుకోవాలి, ఎందుకంటే చిటపటలాడుతూ పైకి లేస్తాయి కాబట్టి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు వేస్తున్నాను. చాలా ఫాస్ట్గా వేగుతాయి నువ్వులు, అందుకోసమే. చూడండి పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి.
ఇందులో నేను నువ్వులు వేసాను కదా, నువ్వులకు బదులు మినపప్పు కూడా వాడుకోవచ్చు. నువ్వులు ఇంట్లో లేనప్పుడు కానీ, మనకు నువ్వులు నచ్చవు వేడి అనుకున్నప్పుడు కానీ మినపప్పు వాడుకోవచ్చు. అది కూడా డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇవి వేగిపోయినాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. కొద్దిగా ఇంకా మూకుడు వేడి ఉంటే మాడతాయని దీని దీనిలోనే ఉప్పు సరిపడా వేసుకున్నాము. టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇందులో పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాం కదా. ఇంకా ఉప్పు కూడా సరిపడా వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్నాం.
చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ వెలగకాయ గుజ్జు ఉంది కదా, వెలగపండు గుజ్జు, దీన్ని కూడా ఇందులోనే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని వేయించడం అట్లా ఏం చేయొద్దు. పచ్చి చింతకాయ పచ్చడి ఏ విధంగా చేస్తామో అదే విధంగా పచ్చిదే వేసుకోవాలి. అప్పుడే హెల్దీ ఆరోగ్యం కూడాను. అందుకోసమని దీన్ని ఈ విధంగానే వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. చూడండి, ఈ విధంగా మెదిగిన తర్వాత టేస్ట్ చూసుకోవాలి ఒకసారి. మనం ఉప్పు ముందుగా సరిపడ వేయలేదు కదా, ఈ వెలగపండు ఎంత పులుపుదనం ఉంటుందో ఉప్పు ఎంత పడుతుందో మనకు అర్థం కాదు కాబట్టి ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసుకుని కొంచెం ఉప్పు పడుతుంది, వేద్దాం. కావాలనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఇదైతే మెత్తగా చక్కగా మెదిగింది, ఇంకా నేనేం వాటర్ వేయట్లేదు. పండు చక్కగా పండింది కాబట్టి చక్కగా మెదిగింది, పేస్ట్ అయిపోయింది.
స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు చేసుకుందాము. తాలింపు కోసం ఆయిల్ వేసుకుంటున్నాను.
ఇందులో వాటర్ ఏమి వేయలేదు కాబట్టి నిల్వ ఉంటుంది. పోపు గిన్నెలోకి పోసుకోవచ్చు, లేదంటే పోపులోకి చట్నీ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్నప్పుడు ఆవాలు, జీలకర్ర
జీలకర్ర ఆవాలు వేగిపోయాయి. కొంచెం శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొన్ని ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు, కాస్త పసుపు, ఇంకా ఇంగువ కూడా వేసుకోవాలి. పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. తాలింపు వేగిపోయింది. ఇంకా చట్నీ వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడి ఇదైతే షుగర్ పేషెంట్లకి ఇంకా బీపీ పేషెంట్లకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా ఉపయోగకరము. వీలైనప్పుడు ఇది దొరికినప్పుడు ఖచ్చితంగా తినాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి హెల్దీ కూడా కదా. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా అంటే మనం ఓన్లీ మిర్చి ధనియాలు అవి వేయించుకుంటే చాలు, వేయించుకుని మిక్సీ పట్టుకుంటే చాలండి. ఆ తర్వాత తాలింపు ఒక్కటే. ఇంత ఫాస్ట్గా అయిపోయే చట్నీ. ఈ రోటి పచ్చడి రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే మనకి ఇప్పుడు మిక్సీలు వచ్చి రోట్లో నూరుకోవడం అలవాటు మర్చిపోయాం కాబట్టి ఇంకా నూరట్లేదు. ఇంతకుముందు అయితే నేను రోట్లోనే నూరేదాన్ని.
ఇప్పుడైతే మిక్సీలో వేసుకున్నాను. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మా మనోళ్ళు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ అన్నము, ఈ చట్నీ వేసి పెట్టినటువంటి అన్నము. దీన్ని పులిహోరలాగా కూడా చేసుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా చేస్తాను, పులిహోర ఏ విధంగా చేస్తారు అని కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే చట్నీ చేసుకుందాము. చట్నీ చేశాక మళ్ళీ పులిహోర కూడా ఎవరు తినరు కదా, అందుకని ఇప్పుడు ఓన్లీ పచ్చడి చేస్తున్నాను.
మార్కెట్లలో కూడా ఇప్పుడు బాగా దొరుకుతున్నాయండి. అంతేకాదు రోడ్ల మీద పెట్టి కూడా అమ్ముతుండ్రు. ఆరోగ్యం మీద బాగా అవగాహన పెరిగింది కదా అందరికీ, అందుకోసమని చూడండి ఈ మాత్రం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇంకా మనకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఆరోగ్యం కోసమే కదా ఈ పచ్చడి చేసుకుంటున్నాం, అందుకోసమని నేను ఈ మాత్రమే వేసుకున్నా. మనకు పొడి పొడిగా ఉంది అని అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. కమ్మ కమ్మని velaga Pandu pachadi అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఎంత ఫాస్ట్గా చేశానో, చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. చాలా ఐదే నిమిషాలు, ఎక్కువ టైం పట్టదు. ఎంత ఫాస్ట్గా అయిపోద్దో అంత హెల్దీ కూడా. ఇందులో ఇంగువ అనేది తాలింపులో చాలా అవసరం అండి. ఇందులో ఉండేటువంటి చేదును తగ్గిస్తుంది. అందుకని ఇంగువ అయితే కంపల్సరీ తాలింపులో వేసుకోవాలండి. చేదును తగ్గించడమే కాదు, మంచి స్మెల్, ఇంకా ఆరోగ్యం కూడా. ఇది వెయిట్ లాస్ కూడా అని చెప్పాను కదా, అందుకు గ్యాస్ను కూడా తగ్గిస్తుంది, వెయిట్ లాస్ కూడా, ఇంకా షుగర్, బీపీ అన్నిటికీ ఇంగువ కూడా వీటన్నిటికీ సహాయం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంగువ అయితే మర్చిపోకుండా వేసుకోండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిందో, ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మంచిగా.